హాయ్ ఫ్రెండ్స్, వణకం, నమస్తే అందరికీ. Welcome to Veniram directions. Mutton కొవ్వుతో sidedish చేసుకుందాం ఇవాళ. ఆల్రెడీ ఒక వీడియో మన ఛానల్ అప్లోడ్ చేశాను. ఇది రెండో టైప్ అనమాట. మటన్ బిర్యానీకి కానీ ఇడ్లీకి కానీ చాలా tasty గా ఉంటుంది. తమిళనాడు స్పెషల్. స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. మటన్లో ఉన్న కొవ్వు ఉంటుంది కదా, దాంతోనే ఇప్పుడు మనం gravy చేయబోతున్నాం. పావు కేజీ తీసుకున్నాను నేను కొవ్వు. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఇంచు దాల్చిన చెక్క, మనం బిర్యానీలో వేసుకుంటాం కదా అనాసి పువ్వు, అదొక చిన్న పువ్వు, తర్వాత నాలుగు యాలక్కాయలు, నాలుగు లవంగ మొగ్గలు, దాంతోపాటు ఒక వన్ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ సోంపు అంటాం కదా అది, అల్లం, వెల్లుల్లిపాయలు, చిన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, ఒక బిర్యానీ ఆకు, ఇవన్నీ తీసుకొని పక్కన పెట్టుకోండి రెడీగా. మనం కడాయి పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత మసాలాలన్నీ ఫ్రై చేసుకోవాలి. దీంతోపాటు చిన్న కొబ్బరికాయ ముక్క కూడా తీసుకోండి. కొబ్బరికాయ ముక్క ఫస్ట్ వేయకూడదు. ఫస్ట్ అల్లం, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, ఈ మసాలాలన్నీ ఫ్రై చేసుకోవాలి బాగాను. దోరగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు అన్నీ గోల్డ్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయితేనే టేస్ట్ వస్తుందండి కూరకి. దోరగా వేయించుకోండి. కొంచెం ఉప్పు వేసుకొని వేయించుకుంటే త్వరగా ఉడికిపోతాయి ఉల్లిపాయలు, మగ్గుతాయి. దాంట్లో ఒక వన్ స్పూన్ కారం కూడా వేసుకోండి. కారం కూడా అన్నిటికీ మిక్స్ అయ్యేలాగా మొత్తం కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఫ్రై చేసిన మసాలా అంతా చల్లారిన తర్వాత బిర్యానీ ఆకు మాత్రం పక్కకు తీసుకొని దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న కొంచెం చాలు చిన్న కొబ్బరికాయ ముక్కలు వేసేసుకొని అదంతా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈలోగా కూరకి మనం కడాయి రెడీ చేసుకుందాం. దీంట్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత కొంచెం ఒక నాలుగు ఆవాలు, నాలుగు మెంతులు వేసుకొని ఫ్రై అవనివ్వండి. టేస్ట్ వస్తుందన్నమాట అది వేసుకోవడం వల్ల. కొంచెం కరివేపాకు వేసుకోవాలి, మర్చిపోకండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇంకొంచెం ఉల్లిపాయలు, ఒక చిన్న ఉల్లిపాయ ముక్కల కింద కోసుకొని వేసుకోండి. అవి బాగా గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకుంటేనే కూరకు టేస్ట్, మర్చిపోకుండా గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని కొవ్వు చక్కగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోండి. వాటర్ వేసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు వాటర్లోనే ఉంచండి. వాటర్లో ఉంచడం వల్ల దాంట్లో డస్ట్ ఏదైనా ఉంటే కిందకి దిగిపోతుంది అనమాట, దానికి అంటుకొని ఉంటుంది. అందుకని తర్వాత దాన్ని తీసుకొని కడాయిలో వేసేసుకొని బాగా ఒకసారి మగ్గనివ్వాలి. అన్నీ ఉల్లిపాయలు అన్నీ మగ్గిన తర్వాత వేసుకోండి. కొవ్వు వేసుకొని ఒకసారి చక్కగా తిప్పుకొని దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసుకుంటే నాన్ వెజ్ స్మెల్ అంతా పోతుందనమాట, కొంచెం మంచి వాసన రావడం కోసం. అదంతా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి మూత పెట్టుకొని. కొవ్వు మరీ ఎక్కువసేపు కూడా ఉడకనివ్వకూడదండి. ఉడికిపోయింది అనుకో కొవ్వు కరిగిపోతుంది అనమాట. అలాగా ఆయిల్ మొత్తం అంతా ఆయిల్ వదిలేసి కరిగిపోతుందా ఉంటుంది. సో కొంచెం మగ్గితే చాలు. ఒక్క రెండు నిమిషాలు మగ్గిన తర్వాత తీసుకొని మనం రెడీ చేసుకున్నాం కదా పేస్ట్, ఇందాక మసాలాలన్నీ పేస్ట్గా చేసుకున్నది తీసుకొని ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసేసుకొని ఈ స్టేజ్లో ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా లేదా అన్నది ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చు, మీ కారానికి తగ్గట్టుగా టేస్ట్ చేసుకోండి. మన ఛానల్ సపోర్ట్ చేస్తున్న ఫ్రెండ్స్ అందరికీ చాలా చాలా thanks. నేను చేసే recipe లు ఎలా ఉన్నాయో కమెంట్ చేసి చెప్పండి కొంచెం.
ఇది తమిళనాడు స్పెషల్ అనమాట. అసలు చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. మా ఫ్రెండ్కి ఇచ్చాను, చాలా నచ్చిందని చెప్పారు ఆవిడ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో ఖచ్చితంగా కమెంట్ చేసి చెప్పండి, మర్చిపోవద్దు. మసాలాలన్నీ మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు మగ్గిన దాంట్లో మనం gravy కి కావాల్సినంత వాటర్ వేసుకోవాలి. అందులో ఫుల్గా థిక్గా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ వేసుకుంటే త్వరగా మగ్గిపోద్ది. ఫైవ్ మినిట్స్ చాలు, అంతకు మించి ఎక్కువ అక్కర్లేదండి, మగ్గిపోతుంది. కూర అంతా కూడా ఉల్లిపాయ, అల్లం వెల్లిపాయ అంతా పేస్ట్ చేసాం కాబట్టి త్వరగానే దగ్గరికి అయిపోద్ది అనమాట, ఎగిరిపోద్ది. లేదు కొంచెం లిక్విడ్ ఎక్కువగా కావాలి, కూర బాగా పలచగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. అన్నీ కలుపుకొని చక్కగా ఇలా మట్టి పాత్రలో చేశాను ఇవాళ నేను. చేపల పులుసు అవనివ్వండి, లేదంటే ఇలాంటి చిన్న చిన్న కుర్మాలు అవి చేసినప్పుడు నేను ఇలా మట్టి పాత్రలో చేస్తాను. టేస్ట్ చాలా బాగా వస్తుందన్నమాట. వీలైతే మీరు కూడా ట్రై చేయండి మీ దగ్గర ఉంటే కనుక. అంతా మగ్గిపోయింది చూసారా, భలే మరుగుతుంది కదా. ఇలా మరుగుతున్నప్పుడు మనం చూ కొంచెం పలచగా కావాలి ఇడ్లీలోకి అని చెప్పి నేను కొంచెం పలచగానే ఉంచేసాను నేను. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇడ్లీకి కానీ బిర్యానీకి కానీ సూపర్ టేస్ట్ ఉంటుంది. ట్రై చేయండి. Please like, share and subscribe. Thanks for watching.